జ్యోతిష్యం ప్రకారం ఈ రాశుల పురుషులను భర్తలుగా పొందిన స్త్రీలు చాలా అదృష్టవంతులు. ఇంతకీ ఆ రాశులు ఏంటో తెలుసుకుందాం. ఐడియా అనేది చాలా గొప్పది. దానికి ఎంత విలువ ఉంటుందో చెప్పలేం. అది ఐడియాపై ఆధారపడి ఉంటుంది. ఒక్కోసారి ఒకరికి వచ్చే అద్భుతమైన ఐడియాలను ఇతరులు వాడేసుకుంటారు. అంతా అయిపోయాక అది నా ఐడియా అని చెప్పినా ప్రయోజనం ఉండదు. మరి ఐడియాలను చోరీ చేసేవారెవరో తెలుసుకుందాం. వృషభ రాశి. వృషభ రాశి పురుషులు తమ భార్య పట్ల అత్యంత నమ్మకంగా ఉంటారు. ఈ రాశి వారు చాలా స్థిరంగా, విశ్వాసపాత్రంగా ఉంటారు. ఆర్థిక విషయాల్లో వీరు చాలా జాగ్రత్తగా ఉంటారు. భార్యకు అన్ని సౌకర్యాలను కల్పించడానికి కష్టపడతారు. వృషభ రాశి పురుషులు తమ భార్యను రాణిలా చూసుకుంటారు. ప్రేమను వ్యక్తపరచడంలో వీరు కొద్దిగా నెమ్మదిగా ఉండవచ్చు, కానీ వారి చర్యలు వారి ప్రేమను స్పష్టంగా చూపిస్తారు. వీరు కుటుంబానికి అధిక ప్రాధాన్యత ఇస్తారు. తమ భాగస్వామికి ఎల్లప్పుడూ అండగా నిలుస్తారు. ఇక కర్కాటక రాశి పురుషులు చాలా సున్నితమైన మనస్తత్వం కలిగి ఉంటారు. వీరు తమ భార్య భావోద్వేగాలను అర్థం చేసుకుంటారు. వారికి పూర్తి మద్దతు ఇస్తారు. కర్కాటక రాశి వారు తమ కుటుంబానికి, ఇంటికి రక్షణ కల్పించడంలో ముందుంటారు. వీరు తమ భార్య కోసమే జీవిస్తారు. ఒకసారి ప్రేమలో పడితే ఎప్పటికీ విడిచిపెట్టరు. తమ భార్యకు జీవితంలో ఏ లోటు రాకుండా చూసుకుంటారు. వీరి ప్రేమ నిజమైనది, స్వచ్ఛమైనది. తమ భార్య ఆనందమే తమ ఆనందంగా భావిస్తారు. ఇక సింహరాశి పురుషులు చాలా ధైర్యవంతులు, ఉదార స్వభావం కలవారు. వీరు తమ భార్యను చాలా గొప్పగా చూసుకుంటారు. తమ ప్రేమను బహిరంగంగా వ్యక్తపరచడానికి వెనుకాడరు. సింహరాశి వారు తమ భాగస్వామిని గౌరవిస్తారు. వారికి విలువ కూడా ఇస్తారు. వీరు చాలా రొమాంటిక్గా ఉంటారు. తమ భార్యకు ఆశ్చర్యకరమైన బహుమతులు ఇవ్వడం, ఆనందాన్ని కలిగించడం వంటివి చేస్తుంటారు. వీరు తమ భార్య కోసమే కాకుండా వారి కుటుంబం కోసం కూడా కష్టపడతారు. తమ భార్య విజయాలను ప్రోత్సహిస్తారు. వారికి పూర్తి మద్దతు కూడా ఇస్తారు. మీరు ఈ రాశులలో ఒకరిని భర్తగా పొందగలిగితే మీరు చాలా అదృష్టవంతులు అవుతారు. మీ జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.